Hello viewers, welcome to Telugu Prabha T V. గత కొంతకాలంగా కిడ్నీకి సంబంధించిన సమస్యలు కానివ్వండి, దాని బారిన పడుతున్న రోగులు కానివ్వండి ఎక్కువ అవుతున్నారు. సో గణాంకాల ప్రకారం చూసుకున్నట్లయితే దాదాపు పద్నాలుగు మందిలో ఒకరికి కంపల్సరీగా ఈ కిడ్నీ ఇష్యూ అనేది వస్తుంది. సో దీనికి సంబంధించి కిడ్నీ ఫంక్షన్ ఎలా పనిచేస్తుంది, ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయి అండ్ టెస్ట్లు, ట్రీట్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఈ విషయానికి సంబంధించి మనకి తెలియజేయడానికి డాక్టర్ శ్యామ్ సుందర్ గారు, నెఫ్రాలజిస్ట్, కిమ్స్ కొండాపూర్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఇప్పుడు మనం ఇంట్రడక్షన్లో చెప్పుకున్నట్లుగా ప్రతి పద్నాలుగు మందిలో రీసెంట్గా ఒక డాక్టర్ మనకి అనాలిసిస్ చేసి చెప్పారు. సో న్యూమరికల్గా సో ప్రతి పద్నాలుగు మందిలో ఒకరు ఈ కిడ్నీ సమస్య బారిన పడుతున్నారు. సో దీనికి ప్రధానమైన కారణాలు ఏంటి? సో ముందు ఈ టాపిక్ తెలుసుకునే ముందు కిడ్నీ ఎలా పనిచేస్తుంది ఒక మనిషిలో?
మనం ఎప్పుడు కిడ్నీ జబ్బుల గురించి తెలుసుకునేటప్పుడు ముందుగా కిడ్నీ పనితీరు గురించి, కిడ్నీ ఏం ఫంక్షన్స్ చేస్తుంది అనేది తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కిడ్నీస్ అనేవి ఒక మనిషిలో రెండు ఉంటాయి. అవి బీన్ షేప్డ్ ఆర్గన్స్ అండ్ వాటి వెయిట్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. అంటే మన పిడికిలి సైజ్ ఉంటుంది కిడ్నీ అన్నమాట. కానీ అవి చాలా హార్డ్ వర్కింగ్ ఆర్గన్స్. ఇప్పుడు మన గుండె పంప్ చేసే రక్తంలో ఆల్మోస్ట్ ఇరవై ఐదు శాతం అంటే వన్ ఫోర్త్ బ్లడ్ కిడ్నీకి వెళ్తుంది.
ఓకే.
సో ఆ బ్లడ్ని కిడ్నీ ప్యూరిఫై చేస్తుంది అనమాట. కిడ్నీ ఏం చేస్తుంది అని అంటే శరీరంలో రక్తంలో ఉన్న మలినాలని యూరిన్ ద్వారా బయటికి పంపిస్తుంది. అండ్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఏవైతే ఉంటాయో వాటిని బాడీలో రీటైన్ చేస్తుంది.
ఓకే.
సో మలినాలని బయటికి పంపిస్తుంది. తర్వాత అలాగే మనము వాటర్ కొంతమంది తక్కువ తాగుతారు, కొంతమంది ఎక్కువ తాగుతారు. సో ఎక్సెస్ వాటర్ తీసుకున్నా కానీ తక్కువ వాటర్ తీసుకున్నా కానీ బాడీలో వాటర్ బ్యాలెన్స్ చేస్తుంది కిడ్నీ.
ఓకే.
డీహైడ్రేషన్ ఉన్నప్పుడు వాటర్ లోపల రీటైన్ చేస్తుంది. ఎక్సెస్ వాటర్ తాగినప్పుడు ఎక్సెస్ వాటర్ని బయటికి ఎలిమినేట్ చేస్తుంది. సో వాటర్ బ్యాలెన్స్ అనేది ఒక another important function kidney.
Okay.
Third, మన శరీరంలో మెటబాలిజం వల్ల ప్రతి సెల్ నుంచి కూడా యాసిడ్స్, ఆమ్లాలు అంటారు, యాసిడ్స్ ఫార్మేషన్ జరుగుతూ ఉంటుంది. సో యాసిడ్స్ శరీరంలో ఎక్కువైపోతే అది అదర్ ఆర్గన్స్ని డ్యామేజ్ చేసే ఛాన్స్. సో యాసిడ్ బేస్ బ్యాలెన్స్ని కూడా మెయింటైన్ చేసేది కిడ్నీ అన్నమాట.
ఓకే.
సో ఒకటి మలినాలని రిమూవ్ చేస్తుంది, రెండోది ఎక్సెస్ వాటర్ని బాడీ నుంచి రిమూవ్ చేస్తుంది, యాసిడ్ బేస్ బ్యాలెన్స్ చేస్తుంది. ఇంకా ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ కూడా కిడ్నీ ఎలక్ట్రోలైట్స్ కూడా సమతుల్యత మెయింటైన్ చేస్తుంది. బ్యాలెన్స్, ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ అంటే సోడియం పొటాషియం లెవెల్స్ కూడా నార్మల్గా ఉండేటట్టు మెయింటైన్ చేస్తుంది. ఇవి కాకుండా కిడ్నీలో కొన్ని సింథటిక్ ఫంక్షన్స్ ఉంటాయన్నమాట. అంటే కిడ్నీ కొన్ని హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే.
ఈ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా అదర్ ఫంక్షన్స్కి చాలా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
అంటే లైక్ మన బ్లడ్ ప్రెషర్ మెయింటైన్ అవ్వడానికి రెనిన్ అనే ఒక organ hormone important.
హ్మ్.
Renin renin అనే హార్మోన్ని కిడ్నీ ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే.
అలాగే శరీరంలో రక్తం హిమోగ్లోబిన్ లెవెల్స్ మెయింటైన్ అవ్వడానికి ఎరిథ్రోపాయిటిన్ అనే ఒక హార్మోన్ అవసరం, దాన్ని కిడ్నీ ప్రొడ్యూస్ చేస్తుంది.
హ్మ్.
అలాగే బోన్స్ వీక్ అవ్వకుండా, బోన్స్ అరుగుదల ఉండకుండా విటమిన్ డి చాలా ఇంపార్టెంట్ మన బాడీకి.
ఓకే.
సో ఆ విటమిన్ డి కూడా యాక్టివ్ ఫామ్ కిడ్నీలో ఫామ్ అవుతుందండి.
ఓకే.
సో కిడ్నీకి మెయిన్గా ఎక్స్క్రిటరీ ఫంక్షన్స్ ఉంటాయి and synthetic functions.
హ్మ్.
Synthetic functions ఏమో హార్మోన్స్ ప్రొడ్యూస్ చేస్తాయి, అండ్ ఎక్స్క్రిటరీ ఫంక్షన్స్ ఏమో శరీరంలో ఫామ్ అయిన మలినాల్ని యూరిన్ రూపంలో బయటికి తీస్తుంది అండ్ ఎక్సెస్ వాటర్ని బాడీ నుంచి యూరిన్ రూపంలో బయటికి పంపిస్తుంది.
హ్మ్.
Acid base balance, electrolyte balance అన్ని కూడా చేస్తుంది అన్నమాట.
హ్మ్. సో, మీరు చెప్పిన దాని ప్రకారం చిన్నపిల్లల దగ్గర నుంచి హ్మ్, ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరి బాడీ పర్ఫెక్ట్‌గా పనిచేయాలి అనంటే కిడ్నీ ఫంక్షన్ అనేది ఆహ్, పర్ఫెక్ట్‌గా ఉండాలి. సో, దీన్ని బట్టి. సో, జనరల్‌గా ఇప్పుడు మనం రీసెర్చ్ చేసిన దాని ప్రకారం రీసెంట్‌గా ఒక న్యూస్ సర్క్యులేట్ అవుతుంది ఏంటి అంటే, సో, ప్రతి పద్నాలుగు మందిలో కిడ్నీ ప్రాబ్లమ్ వస్తుంది. ఆ సైక్లిక్‌గా. సో, అది దేనివల్ల వస్తుంది అంటే వాళ్ళ వంశపారంపర్యంగా వచ్చే ఆహ్, ఇష్యూ అంటారా? లేకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్ మీద డిపెండ్ అయ్యేసి వచ్చే ఇష్యూ అంటారా? సో, దేనికి సంబంధించి అంటారు?
యాక్చువల్గా ఇంకా కొన్ని స్టడీస్ ప్రకారం అయితే కిడ్నీ డిసీజ్ బర్డెన్ ఇంకా ఎక్కువగా ఉన్నది. మీరు చెప్పినట్టు వన్ ఇన్ ఫోర్టీన్ కాకుండా I would say one in ten, one in ten population is suffering from kidney disease, kidney issues ఉన్నాయన్నమాట.
హ్మ్. Okay. Kidney issue. Okay. హ్మ్.
మెయిన్గా కిడ్నీ జబ్బులు డయాబెటీస్ వల్ల, హైపర్ టెన్షన్ వల్ల, అధిక రక్తపోటు ఉండడము, మధుమేహం, డయాబెటీస్ వల్ల, ఇటు చాలా ఇంపార్టెంట్ కారణాలు కిడ్నీ జబ్బులు రావడానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆల్మోస్ట్ వంద కేసెస్ ఆఫ్ kidney problems తీసుకుంటే, కిడ్నీ డిసీజెస్ తీసుకుంటే వీటిలో డెబ్బై శాతం వరకు అధిక రక్తపోటు, హై బ్లడ్ ప్రెషర్ కానీ డయాబెటీస్ కానీ వీటి వల్ల వస్తాయి.
హ్మ్.
ఇవి కాకుండా మిగిలిన ముప్పై థర్టీ పర్సెంట్ కేసెస్లో ఒకటి important kidney stones, kidney stones వల్ల, తర్వాత over the counter outside medications తీసుకోవడం అన్నమాట.
హ్మ్.
అంటే నొప్పి గోళీలు, నొప్పి మాత్రలు, Pain killers తీసుకోవడం అదొకటి.
Pain killers. హ్మ్.
అనదర్ థింగ్ యూరిన్ ఇన్ఫెక్షన్స్. మామూలుగా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కిడ్నీకి స్ప్రెడ్ అయితే ప్రతి ఇన్ఫెక్షన్ కూడా కిడ్నీని డ్యామేజ్ చేస్తుంది అనమాట, ఎఫెక్ట్ చేస్తుంది, డ్యామేజ్ చేస్తుంది.
హ్మ్. సో, ఎఫెక్ట్ చేస్తుంది డెఫినిట్‌గా. ఓకే.
దానివల్ల కిడ్నీ ఫంక్షన్ తగ్గిపోయే ఛాన్స్. ఇవన్నీ కాకుండా ఇంకా హెరిడిటరీ kidney disease అంటారు, అంటే ఫ్యామిలీలో రన్ అయ్యే డిసీజ్, ఓకే, వంశపారంపర్యంగా వచ్చే డిసీజ్, ఇవి కూడా ఒక ఇంపార్టెంట్ కారణాలు.
హ్మ్. సో, వంశపారంపర్యంగా వచ్చేవి. హ్మ్. ఓకే.
మెయిన్గా అయితే diabetes and high blood pressure, మధుమేహం అండ్ అధిక రక్తపోటు, ఈ రెండు మెయిన్గా ఇంపార్టెంట్ కారణాలు.
okay. హ్మ్. ఓకే.
ఇంకా పెయిన్ కిల్లర్స్, స్టోన్స్ ఇవి కూడా కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాయి, ఇన్ఫెక్షన్స్, Hereditary diseases.
హ్మ్.